హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మళ్ళీ ఘోర విమాన ప్రమాదం. ఈసారి నూట యాభై మూడు మంది, ఆరుగురు విమాన సిబ్బంది కూడా ఉన్నారు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే అసలు విషయంలోకి వస్తే, అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగినప్పటి నుంచి కూడాను అసలు విమానాలు ఎక్కాలంటేనే అసలు భయపడిపోతున్నారు. ఒకవేళ ఎక్కాల్సి వచ్చినా సరే ప్రాణాలను గుప్పెట్లో పట్టుకొని అసలు ఆ పదకొండో నెంబర్ సీట్ కోసం తెగ తాపత్రయపడిపోతున్నారు. ఇదంతా ఇలా ఉంటే అమెరికాలోని లాస్ ఏంజల్స్ లోని మెక్కారన్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి అమెరికన్ ఎయిర్లైన్స్ విమానం నార్త్ కొరియాలోని షార్లెట్ కు అయితే బయలుదేరింది. విమానం టేకాఫ్ కాగానే కొన్ని నిమిషాల్లోనే ఇంజన్ నుంచి దట్టమైన పొగలు వచ్చేశాయి. అయితే దీంతో విమానంలోని ప్రయాణికులందరూ కూడా అరుపులు పెట్టేశారు, కేకలు పెట్టేశారు. వెంటనే పైలట్ ఎంతో చాకచక్యంగా అయితే వ్యవహరించాడు. అయితే విమానంలోని సిబ్బంది సైతం కూడా ప్రయాణికులకు ఎక్కువగా టెన్షన్ పడకుండా వాళ్ళని కూల్గా ఉంచేటట్టుగా చాలా అయితే ప్రయత్నించారట. అయితే పైలట్ కూడా వెంటనే విమానంను లాస్ వేగాస్ విమానాశ్రయానికి అయితే మళ్లించారు. విమానం సురక్షితంగాను ఎయిర్పోర్ట్లోని ల్యాండ్ చేశారు. అయితే దీంతో ప్రయాణికులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన జరిగినప్పుడు విమానంలోని నూట యాభై మూడు మంది ప్రయాణికులు ఉన్నారట. ఆరుగురు సిబ్బంది కూడా ఉన్నారు. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఒక ప్రకటనలోనే అయితే ఈ విషయాన్ని తెలిపారు. ప్రస్తుతం ఈ విమాన ప్రమాదానికి చెందిన వీడియోలు అయితే నెట్టింట తెగ వైరల్ గా మారిపోయాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.